హాయ్ హలో అండి, get ready for second video అండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ ఇవాళ కూడా. సో ముందుగా మీరు చూస్తుంది బెన్నీ సిల్క్ శారీ అండి. బెన్నీ సిల్క్ శారీ, శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ చూపించరా. Binny silk sari, pure Binny silk sari. So blouse ఈ విధంగా ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. బెన్నీ సిల్క్ శారీ చాలా చాలా బాగుంది. జస్ట్ నైన్ హండ్రెడ్ అండి, తొమ్మిది వందలు free shipping. Next pure original tussar అండి. ఇది ప్యూర్ ఒరిజినల్ టస్సరు, సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుంది. బ్లౌజ్ చూపించు, ఒక సింగిల్ లేయర్ది సరిపోతుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్లో ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. వెరీ సాఫ్ట్ మిట్ ప్యూర్ టస్సరు. మనం పదిహేను వందల దాకా, మనం పదమూడు వందల దాకా అమ్మామా? ఉండండి, యా థర్టీన్ హండ్రెడ్ అమ్మింది. సో త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నా. Triple nine free shipping, pure original tussar వస్తుంది, బ్రాండెడ్ ఐటము. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నా. సింగిల్ పీసెస్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇది కూడా మనకి ప్లెయిన్ శారీసు, ఇలా డబుల్ కలర్ కాంబినేషన్స్, సీక్వెన్స్ బ్లౌజులు వచ్చినాయి. ఆల్రెడీ మనం అమ్మాము ఇవి. సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Only six hundred free shipping వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా అంతే, నిన్న కూడా ఒకటి పెట్టాను. పంతొమ్మిది వందల పది రూపాయలండి, nineteen hundred and ten rupees ఇది sari price. Triple nine only. Blouse చూపించు, బ్లాక్ కలర్ అండి, బెనారస్ శారీ, లైట్ వెయిట్ ఉంటుంది. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. సో బెనారస్ శారీ అండి, triple nine madam, only triple nine, pure black. And next ఇంకొక బ్యూటిఫుల్ టసర్ శారీ. ఇది వర్క్ వస్తుంది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. సో శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇదిగోండి ఇదంతా వర్క్. శారీ స్టార్టింగ్ నుంచి కూడా ఇలాగ టూ లైన్స్ వర్క్ అయితే వస్తుంది మనకి రెండు వైపులా. భలే బాగుంది, డిఫరెంట్గా వస్తుంది. అండ్ షోల్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది మనకి ప్రింటెడ్. షోల్డర్ పార్ట్ అంతా ప్రింటెడ్ వస్తుంది. కుచ్చిళ్ళ పార్ట్లో మనకి ఇట్లాగా వర్క్ వస్తుందండి. ఇట్లా శారీ మొత్తం కూడా వర్క్. ఇదిగోండి ఇక్కడ దాకా కూడా వర్క్ ఉంది. మొత్తం అంతా వర్క్ అయితే వచ్చేస్తుంది. Wonderful piece, triple nine only free shipping. Next మరొక బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ ప్యూర్ డోలా అండి. ఈ ఫ్రెష్ కలెక్షను, ఫ్రెష్లో వచ్చినవి. రిచ్ పళ్ళు అయితే వస్తుంది. పళ్ళు ఈ విధంగా రిచ్ పళ్ళు. సో బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి పద్దెనిమిది వందలు పడుతుంది. రెండు వేలు చిల్లర అమ్మింది. సో బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా. సో ఇదిగోండి బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. ఫ్రెష్, ఇది మన చేతుల్లో మ్యానుఫ్యాక్చరింగ్లో ఇట్లా నలిగిపోయింది కానీ ప్యూర్ ఉప్పాడ బ్లౌజ్ అయితే వస్తుందండి. పద్దెనిమిది వందలు పడుతుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు, ఫ్రెష్ వస్తుంది మీకు ఇది ఐటమ్. ఫ్రెష్ది ఫ్రెష్ అనే ఉంటుందండి. మిక్స్లోదైతే మిక్స్లోదనే చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా పళ్ళు వస్తుంది. కలర్ మాత్రం భలే ఉందండి. సింగిల్ కలరు సూపర్గా ఉంది. పద్దెనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. తీసే నెక్స్ట్ ప్యూర్ చందేరిలో డిజిటల్ అండ్ మొత్తం కూడా సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ అండి. రెండు వేల ఐదు వందలు అలా అమ్మింది. ప్యూర్ అండ్ ఫ్రెష్ ఐటమ్ అండి. పదిహేను వందలకి ఇచ్చేస్తున్నా. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. శారీ స్టార్టింగ్ నుంచి కూడా మీకు ఈ సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నానమ్మా. నెక్స్ట్ నెక్స్ట్ ఇది కూడా మనకి జూట్ జార్జెట్లో వస్తుందండి. బ్లౌజ్ లేదు ఈ శారీలో. సో నేను ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. యాక్చువల్గా పన్నెండు పదమూడు వందలు అలా అమ్మింది నేను. సో ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ ఇది కూడా fancy Banaras item, weaving style మొత్తం వచ్చేస్తుంది. సెకండ్స్లో వచ్చింది, ఇది ఫ్రెష్ కాదు. బ్లౌజ్ ఈ విధంగా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఏమి లేదండి, డ్యామేజ్లు మిస్టేక్లు ఏమి ఉండవు. బట్ సెకండ్ స్టాక్ అనమాట. పదకొండు వందలు పడుతుంది, పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ జార్జెట్ అండి ఇది. సేమ్ ఇందులో మనం షిఫాన్ క్వాలిటీ చూసాము. ఇది వచ్చేప్పటికి georgette material, silver weaving border అయితే వస్తుంది. పళ్ళు పాటు శారీ మొత్తం బ్లౌజ్ ఈ విధంగా వచ్చేస్తుంది. ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. Beautiful piece, five double nine only, five double nine, ఐదు తొంభై తొమ్మిది. జార్జెట్ అండి మెటీరియల్ జార్జెట్. నెక్స్ట్ ఇది లేజర్ జార్జెట్ వస్తుంది. కలంకారీ పళ్ళులో మిర్రర్స్ ఉన్నాయి, ప్లాస్టిక్ మిర్రర్స్ ఉన్నాయి. బ్లౌజ్ బ్లౌజ్ ఈ విధంగా వచ్చేస్తుందండి మనకి, ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. సో ఇది కూడా only five hundred free shipping. Next డోలా వస్తుంది మెటీరియల్, చాలా బాగుంటుందండి ఇది కూడా. పదహారు వందలు పడుతుంది. పళ్ళు బ్లౌజ్ బ్లౌజ్ వేసుకోమ్మా. చాలా చాలా బాగుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటము. పదహారు వందలు free shipping, sixteen hundred only అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటము, డోలాలో భలే ఉంది. కలర్ కాంబినేషన్ కూడా మంచి peacock green colour, peacock blue green ఆ కలర్ వస్తుంది. తీసి ప్యూర్ జరీలు, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఫ్రెష్ వస్తుంది. Next silk Kota sari pink colour ఒకటి అవైలబుల్ వచ్చిందండి. సో రిచ్ పళ్ళు వస్తుంది, రన్నింగ్లో బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ మనకి జరీ బోర్డర్ వస్తుంది, రన్నింగ్లో బ్లౌజ్ వస్తుందండి. Five hundred free shipping, five hundred పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ అండి ఇది కూడా ప్యూర్ విస్కోస్ డోలాలో రష్యన్ జార్జెట్ అండి. రష్యన్ డోలా ఇది మెటీరియల్. కింద నీమ్ జరీ బోర్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ జరపమ్మ. సో బ్లౌజ్ కూడా ప్యూర్ ఉప్పాడ. సో ప్యూర్ రష్యన్ డోలాలో రష్యన్ జరీ బోర్డర్స్ అండి. పళ్ళు బ్లౌజ్ చూపించు ఇంకొకసారి. ఫ్రెష్ పీసులు మేడం, ఇది ఫ్రెష్ పీస్ వస్తుంది. పంతొమ్మిది వందలు అలా అమ్మింది. సో బ్యూటిఫుల్ రష్యన్ డోలా అండి. మెటీరియల్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ప్రింటెడ్ వన్ అయితే వస్తుందండి. పదమూడు వందలు ఫ్రీ షిప్పింగ్. తీసే పదమూడు వందలు ఫ్రీ షిప్పింగ్. సేమ్ అందులోనే ఇంకొక కలర్ కాంబినేషను పదమూడు వందలు. ఇది రష్యన్ డోలా అండి మెటీరియల్, రష్యన్ డోలా వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. ఇది వచ్చేపటికి మనకి పది తొంభై తొమ్మిది, పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. Ten double nine free shipping. Katan Banaras sari, beautiful katan Banaras sari. వేసుకో blouse, pink colour brocade style blouse అయితే వచ్చేసిందండి. Excellent madam, excellent pure item ఇది. పద్నాలుగు తొంభై తొమ్మిది ప్యూర్ ఐటము, ప్యూర్ కతాన్ బెనారస్ శారీ ఎక్సలెంట్గా ఉంది. రెండు వైపులా బోర్డర్స్ మనకి ఎలా ఉంటాయి అంటే ఇవి ఇమిటేషన్ లాగా అస్సలు ఉండవు, ప్యూర్ క్వాలిటీ. మనకి మిస్టేక్స్లో మిస్ప్రింట్స్లో వస్తాయి ఇవి, కానీ మిస్టేక్ మిస్ప్రింట్లు కూడా ఏమీ లేవు ఈ చీరలో. చాలా చక్కగా ఉంది. పదిహేను వందలు హ్యాపీ కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. తీసే, ఇమిటేషన్ కాదు, పదిహేను వందలు ఇస్తున్నామని చెప్పేసి మీరు ఇమిటేషన్ అనుకోవద్దు. Next pure organza, light crushed organza sari ఇది. బ్లౌజ్ చూపించరా, ఫ్రెష్ పీసు. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
శారీ మొత్తం లైట్ క్రష్డ్ ఆర్గంజా అండి. పదిహేను వందలు పడుతుంది. వర్తబుల్ క్వాలిటీ. మీ క్వాలిటీ నార్మల్గా చూడటానికి అనిపిస్తుంది కానీ వర్తబుల్ ఉంటుంది. పదిహేను వందలు పడుతుంది ప్రైస్ ఇది. వండర్ఫుల్ సాటిన్ ఆర్గంజా మిక్సింగ్ ఉంటుంది క్వాలిటీ. సాటిన్ ఒకటి, ఆర్గంజా ఒకటి. ఫ్రెష్ పీస్ పదిహేను వందలు ఫ్రీ షిప్పింగ్లో ఉంది శారీ. నెక్స్ట్ ఇది వీర్ బ్రాండ్ బ్రాసోలో అండి. చాలా పీసులు అమ్మాం మనము. ఒక్కటే పీస్ బ్లౌజ్ చూపించరా చాలు. సెవెన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా. సరోస్కి స్టోన్స్ మొత్తం అంతా కూడా ఇదిగోండి ఇలా మొత్తం వర్క్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వర్క్ వస్తుంది. జస్ట్ సెవెన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ తీసేయి. ప్యూర్ డోలా, హ్యాండ్లూమ్ డోలా పద్నాలుగు వందలు పడుతుంది. పద్నాలుగు వందలకి ఇచ్చేస్తున్నాను అంతే. ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్కి బోర్డర్ వచ్చేస్తుంది. వేసుకో. కొంచెం పెద్ద బోర్డరు, డిజైన్ కూడా పెద్ద డిజైన్. కొద్దిగా హైట్ పర్సనాలిటీలకి అండ్ కస్టమైజేషన్కి సూపర్గా వస్తుంది. ఏదైనా రెడ్ ఓణీలతో అట్లా పేరప్ చేయొచ్చు. వండర్ఫుల్ ఉందండి, అసలు సూపర్ ఉంది. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఆఫర్ ఆఫర్ రేట్లు. సో విజిట్ చేయాలనుకునే వాళ్ళు షాప్కి అయితే విజిట్ చేసేయండి. నెక్స్ట్ డోలా, ఇది కూడా బోర్డర్ ఫినిషింగ్ లేదు. ఫినిషింగ్ చేయమన్నా మేమే చేపించి పంపిస్తాము ఫ్రీగానే, ఇబ్బంది ఏం లేదు. Blouse dark pink colour blouse, all over మొత్తం శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుందండి. వేసుకో, చాలా చాలా బాగుంది. మొత్తం మీనాకారి డోలా వస్తుంది. పదిహేడు వందలకి ఇచ్చేస్తున్నానండి. పదిహేడు వందలు free shipping and free finishing. Finishing చేపించి పంపిస్తాను. వండర్ఫుల్గా ఉంది శారీ మొత్తం కూడా, రాణి పింక్ కాంబినేషన్. తర్వాత మీనాలో మజ్లిన్ కాటన్ శారీ అండి. ఇది పైన వైపు అంచు దగ్గర చిన్న డ్యామేజ్ కాదు కానీ అంచు పోయినట్టుంది పైన శారీకి. ఇదిగోండి ఇలా శారీ దగ్గర పైన బోర్డర్లో కొంచెం ఇలా అంచు పోయినట్టుగా వచ్చింది అంతే, ఏం లేదు. ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ బ్లౌజ్ అండి, ఐదు వందలు free shipping. Next dola silk sari five fifty free shipping ఇచ్చేస్తున్నాను. బ్లౌజ్ అండి, మంచి పీస్ ఇది. Dola georgette material five fifty only free shipping. Next ఇది కూడా డోలానే, పదిహేను వందలు అండి. సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది మీకు. హ్యాండ్ కూడా పెద్ద బోర్డర్ అయితే వచ్చేసింది. హ్యాండ్ బోర్డర్ అది పెద్ద బోర్డర్ అయితే వచ్చేసింది. పదిహేను వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అండి, ఇది కూడా ఒక లైట్ వెయిట్ ఆర్గంజా కాదు, ఫ్యాన్సీగా లైట్ వెయిట్గా వస్తుంది. బ్లౌజ్ చూపించు, ఫ్రెష్ పీస్ ఇది. బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఆరు వందల యాభై. శారీ మొత్తం ఒకసారి చూపించండి రా. శారీ మొత్తం చూడండి ఎలా వచ్చిందో. ఆరు యాభై అండి అంతే. ఇట్లా ఇట్లా ఆరు యాభై ఫ్రీ షిప్పింగ్. చాలా లైట్ వెయిట్గా ఉంది క్లాత్, కొంచెం ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది. ఆరు యాభై ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. కలర్ డార్క్ ఉంది, మీకు లైట్గా పడుతుంది. తర్వాత ఈ లెనిన్ బ్రాసో శారీస్ కూడా ఇంతకు ముందు అమ్మామండి. బ్లౌజ్ చూపించరా. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. Linen brasso sari five hundred, ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డోలా, ఇది కూడా గ్రీన్ కలరు, ఒకటే పీస్ అయితే ఉందండి. థర్టీన్ డబల్ నైన్ పడుతుంది. బ్లౌజ్ చూపించరా. Thirteen double nine plain blouse, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ వస్తుంది. Thirteen double nine single sari also free shipping, single కలరే ఉంది. నెక్స్ట్ రెడ్ కలర్ శారీ, ఇది కూడా డోలా, బోర్డర్ ఫినిషింగ్ లేదు.
బ్లౌజ్ చూపించు. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, మీరే ఫినిషింగ్ చేయించుకోవాలి. పద్నాలుగు తొంభై తొమ్మిది వేసుకో. ప్యూర్ జరీలు, ప్యూర్ జరీలు డోలాలోనే డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలు ఉంటాయి మన దగ్గర. ఇదైతే పద్దెనిమిది వందల రూపాయలది, పద్నాలుగు తొంభై తొమ్మిదికి ఇచ్చేస్తున్నా. మంచి రెడ్ బాగుంది, క్లాత్ షైనింగ్ కానీ జరీ కానీ సూపర్గా ఉంది. పద్నాలుగు వందల తొంభై తొమ్మిదిలో ఫ్రీ షిప్పింగ్లో ఇంకేంటంటే ఆలోచించే పనే లేదు. యా నెక్స్ట్ ఇది కూడా ఇందాక చూపించాను కదా, fancy variety, light weight cloth. Blouse చూపించమ్మా, digital printed concept. So blouse ఇలా వస్తుంది, స్మాల్ ఫ్లవర్స్. శారీ మొత్తం కూడా ఇదే విధంగా వస్తుందండి. లైట్ వెయిట్ క్లాత్, క్లాత్ కూడా సీక్వెన్స్ ఉంది, సెల్ఫ్ చిప్ లాగా, సెల్ఫ్లో సీక్వెన్స్ చిప్ లాగా వస్తుంది. కాస్ట్లీ ఇవన్నీ ఏడు తొంభై తొమ్మిది, పన్నెండు వందలు పదమూడు వందల range. Next chiffon material, chiffon georgette, embroidery work మీకు కనిపించేది ఐదు యాభై, ఐదు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలాంటి మిక్స్డ్ వెరైటీ మన దగ్గర చాలా ఉంటాయి. నెక్స్ట్ ఇది కూడా ఒకలాంటి ఫ్యాన్సీ లైట్ లైక్ ఎలాంటి టిష్యూ కాదు, చందేరి బేస్తో వస్తుంది. ఈ ఫ్లవర్ అంతా కూడా అవుట్లైన్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి, సూపర్గా ఉంది శారీ. అండ్ బ్లౌజ్ చూపించమ్మా. సో బ్లౌజ్ కూడా సి కాంతా వర్క్ బ్లౌజ్ అండి. ఉండు ఉండు బ్లౌజ్ చూడండి, కాంతా వర్క్ బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం కింద బోర్డర్లో మనకు అలా వస్తుంది, వేసుకో. హై ఫ్యాన్సీ ఐటమ్, ఇది కూడా అంతే రెండు వేలు. ఫ్రెష్లో అలాగే ఉంటాయండి, మనము కొనేది మిక్సుల్లో, మళ్ళీ ఇచ్చేది ఆఫర్ రేట్లు. స్టెప్ పెట్టుకో, ఎంత క్లాసీ ఉందో పీస్, అంత క్లాసీ సూపర్గా ఉంది. థర్టీన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను, వదిలేసి. ఎక్సలెంట్గా ఉందండి, థర్టీన్ డబల్ నైన్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.